ఉన్నారని తెలుసు, స్ట్రైట్గా అడగకూడదని కూడా తెలుసు, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు సార్. మీ అమ్మాయి కడుపులో పెరిగిన బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవచ్చా సార్?
రేయ్, పోరా బయటికి, మర్యాదగా బయటికి పో. ఇప్పుడు నేనేం తీసుకుని కొడతానో నాకే తెలీదు. ఇప్పుడేంటి ఈ విషయాన్ని ఊరు మొత్తం చెప్పేస్తావా?
సార్ అది కాదు సార్.
మీ మీడియా వాళ్ళకి వేరే పని లేదా? రే రే, మీరు మనుషులేరా? ఎంత మీడియా అయితే మాత్రం కాస్తంత కూడా మానవత్వం ఉండదా? ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. పోరా పోరా బయటికి పో.
ఏమండి బాబు, వెళ్ళిపో బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు. మమ్మల్ని ఇలా బ్రతకని వెళ్ళిపోమని చెప్తే నీకు కదా, వెళ్ళిపో.
కాదమ్మా, కాదు, నేను చెప్పేది వినండి అమ్మా. అమృత అది యాక్సిడెంట్ కాదమ్మా, మర్డర్.
మర్డర్ ఏంటి? ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు?
అమృతాను ఒక లారీ కింద తోసి చంపేయటం నేను చూశాను.
తోసేశాడా?
అవును
నువ్వు చూసావా?
చూశాను సార్.
ఎవడో తోసింది? ఎవడో?
నాకు తెలియదు.